హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం చిట్ ఫండ్ కంపెనీ ఎలా రన్ అవుతుంది, వాటిలో ఉండే లోటుపాట్లు ఏంటనేది తెలుసుకుందాం. ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, రీసెంట్గా ఒక మిత్రుడు నాకు మెసేజ్ చేశాడు. అన్నయ్య, నేను చిట్ ఫండ్ కంపెనీలో నేను చీట్ వేశాను, కానీ చాలా ప్రాబ్లంతో రన్ అవుతుంది. ఒకవేళ చీటీ ఎత్తితే పరిస్థితులు ఎలా ఉంటాయి, ఎత్తకపోతే ఎంత అమౌంట్ కలిసి వస్తుంది, ఇటువంటి మంచి విషయాలను దయచేసి చెప్పగలరని చెప్పి ఆయన నాకు మెసేజ్ చేశారు. ఓకే బ్రదర్, మీకోసం ఆ, ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఒకసారి మీరు ఈ విషయాన్ని గమనించండి, లాస్ట్ వరకు చూసి ఆ, నాకు చెప్పండి నేను ఎలా చెప్పాను, మంచి విషయాలు చెప్పానా లేదా అనేది. Thank you. Chit fund company ఎలా రన్ అవుతుందని చూద్దాము. ఈ చిట్ ఫండ్ కంపెనీ అనేది కంప్లీట్గా కంప్లీట్గా ఒక సైక్లిక్ బిజినెస్ అండి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక యాభై మందిని ఒక గ్రూపుగా చేరిస్తే అదొక చీటీ అనుకోండి. అంటే యాభై మంది అమౌంట్ను ఒక ఆ, ఒక దగ్గర కలెక్ట్ చేసి ఆ యాభై మందితో ఒక గ్రూప్ కట్టి దాన్ని ఒక చీటీగా రన్ చేస్తారు. ఎవ్రీ మంత్ కూడా ఇదంతా కూడా కలెక్షన్ ఆఫ్ మనీతో రన్ అవుతుంది. అంటే యాభై మంది కలెక్ట్ చేసి ఒక్కరికి డిస్ట్రిబ్యూట్ చేస్తారు ఒక పర్సన్కు. దానికి గాను కంపెనీ ఫైవ్ పర్సెంట్ కమిషన్ తీసుకుంటుంది. ఇదంతా కూడా పెద్ద కంపెనీలు అయితే ఏజెంట్లను పెట్టి చిట్ ఫండ్ కంపెనీ రన్ చేస్తూ ఉంటుంది. ఏజెంట్ వర్క్ చేసినప్పుడు వాళ్ళకు కమిషన్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే శాలరీస్ కూడా ఉంటాయి. ఈ ఏరియా వైజ్గా బ్రాంచెస్ని బిల్డప్ చేస్తూ ఈ చిట్ ఫండ్ కంపెనీ అనేది ప్రతి ఏరియాలో కూడా బిజినెస్ను రన్ చేస్తూ ఉంటుంది. ఇవి fifty thousand chit, one lakh chit, two lakh chit, five lakh, ten lakh, fifteen lakh, twenty five lakh, అలాగే ఫిఫ్టీ ల్యాక్స్ వరకు కూడా చీటీస్ అనేవి రకరకాలుగా ఉంటాయి. ప్రతి దాంట్లో కూడా యాభై మంది యాభై నెలలు ఉండడం జరుగుతుంది. ప్రతి నెల కూడా యాభై మంది నుంచి కలెక్ట్ చేసి ఒక్కరికి ఆ మనీని డిస్ట్రిబ్యూట్ చేస్తుంది. అందుకను కంపెనీ ఫైవ్ పర్సెంట్ కమిషన్ తీసుకుంటుంది. ఇక్కడ వరకు అయితే మీకు క్లారిటీ ఉంది కదా. సో ఒకవేళ మనమే ఒకవేళ లేట్ ఫీ అనేది కూడా ఉంటుందండి. మనం టైంకు యాభై నెలలు కరెక్ట్గా కట్టలేకపోతే వాళ్ళు లేట్ ఫీ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఒకవేళ మీరు చీటీ ఎత్తారనుకోండి, చీటీ ఎత్తినప్పుడు ఫైవ్ పర్సెంట్ కమిషన్ తీసుకుంటామని చెప్పాం కదా, దాని షూరిటీగా వాళ్ళు కంపెనీని బట్టి రకరకాలుగా ఉంటుంది. ఇప్పుడు నాకు తెలిసిన కంపెనీలో ఉన్నటువంటి పరిస్థితిని చెప్తున్నాను. ఇద్దరు గవర్నమెంట్ జాబ్స్ వాళ్ళను షూరిటీగా తీసుకోవడం, లేకపోతే IT సమర్పించే వాళ్ళు ఉంటారు కదా, ఎవ్రీ ఇయర్ IT అందరు కడతా ఉంటారు. అలాంటి వాళ్ళ దగ్గర నుంచి ఆ, ముగ్గురిని షూరిటీగా అడుగుతుంది. లేదంటే ఏదైనా ప్రాపర్టీని కూడా షూరిటీగా పెట్టవచ్చు. చీటీ వేసి కట్టకపోతే ఏమవుతుందో చూద్దాం. చీటీ వేసి కట్టకపోతే డబ్బులు తిరిగి రాకపోగా పైగా మనం ఇబ్బందుల్లో పడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అప్పుడు చిట్ ఫండ్ కంపెనీ వారు రికవరీ కోసం మూడు రకాల పద్ధతులను పాటిస్తారు. ఒకటి రెగ్యులర్ పద్ధతి, రెండోది డిఫాల్టింగ్ రికవరీ, మూడవది తప్పని పరిస్థితుల్లో కోర్టు ద్వారా కూడా రికవరీ చేయడం జరుగుతుంది. అయితే కొన్నిసార్లు కొన్నిసార్లు ఏదైనా ప్రాపర్టీ షూరిటీతో మళ్ళీ చిట్ను కంటిన్యూ చేయాల్సి వస్తే మాత్రం తప్పకుండా చిట్ను కంటిన్యూ చేస్తారు.
చిట్ ఫండ్ కంపెనీలు ఎలా దివాలు తీస్తున్నాయో ఒకసారి చూద్దాం. కస్టమర్స్కి చెక్స్ ఇచ్చి రెండు నెలలు కూడా దాటి మీకు అమౌంట్ రాకపోతే ఆ కంపెనీ కష్టాల్లో ఉందనే తెలుసుకోవాల్సి ఉంటుంది. రికవరీ ఆగిపోయినా, కొత్త చిట్స్ లేకపోయినా, రెగ్యులర్గా కలెక్షన్స్ వారికి సరిగ్గా అమౌంట్ ఇవ్వలేకపోయినా, పాత చీటీలకు సంబంధించి రిజిస్టర్ గారి పరిధిలో షూరిటీగా చీటీ అమౌంట్ ఉంటుంది. అయితే షూరిటీగా ఉన్న ఆ అమౌంట్ కంప్లీట్గా చీటీ అయిపోయిన తర్వాత మాత్రమే రిజిస్ట్రార్ గారు రిలీజ్ చేయడం జరుగుతుంది. కస్టమర్ ఏదైనా కంప్లైంట్లు చేసినప్పుడు షూరిటీగా ఉన్న అసెట్స్ని, అమౌంట్ని జనాల కోసం వాటిని పక్కనే ఉంచుతారు. ఈ విధంగా చిట్ ఫండ్ వ్యవస్థలో ఎప్పుడైనా అవకతవకలు జరిగినప్పుడు మనకు షూరిటీగా ఉన్న అమౌంట్ను గవర్నమెంటు మనకు పంచుతుందన్నమాట. అయితే చాలా వరకు చిట్ ఫండ్ కంపెనీలు సిస్టర్ ఫర్మ్తో సైడ్లో మరో బిజినెస్లను రన్ చేస్తాయి. ఎక్కువగా ఇంతవరకు రియల్ ఎస్టేట్ బిజినెస్ల మీద ఆధారపడి చిట్ ఫండ్ కంపెనీలు రన్ అవుతున్నాయి. అంటే చిట్ ఫండ్ కంపెనీలు సిస్టర్ ఫర్మ్తో దానికి సైడ్ బిజినెస్గా రియల్ ఎస్టేట్ బిజినెస్ను రన్ చేస్తున్నాయని అర్థం. ఇలా ఎందుకు చేస్తారంటే, ఎప్పుడైనా చిట్ ఫండ్ కంపెనీలో ఏదైనా తేడా వచ్చినప్పుడు కస్టమర్స్కి రియల్ ఎస్టేట్లో సంబంధించిన భూములను బదలాయించి ఆ నష్టభారాన్ని పూడ్చుకోవడానికి ఇలా చేస్తారనేది మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది.